అండి welcome to Rishi handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే కేసర్ సిల్క్ అని మనకి ఫ్యాన్సీ శారీస్ అయితే వచ్చాయండి. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. లైట్ వెయిట్లో సాఫ్ట్ క్లాత్ వస్తుంది. మనకు నార్మల్ వాష్ అయినా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు కరెక్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక ఫస్ట్ శారీ అయితే మనకి బ్లాక్ కలర్ వస్తుందండి. చూడండి, డిజైన్ అయితే ప్రింటింగ్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంది. టూ సైడ్ వచ్చి మనకి టూ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది, చాలా గ్రాండ్గా. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డైమండ్ డిజైన్ వస్తుందండి, చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ ఇదైతే మనకు మార్కెట్లో ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ ఉందండి. మనం ఇచ్చే wholesale price only six hundred fifty rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా మనకి ఫైవ్ కలర్స్ దాకా వచ్చాయి. ఇదైతే మంచి మెరూన్ కలర్. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే మంచి గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి డార్క్ యాష్ కలర్. ఇలా ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Only six hundred fifty rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో ఉంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.